నమస్తే, welcome to PrajaVoice. ఇక telangana రాష్ట్ర ప్రజలందరికీ స్వాగతం. అయితే ఇటు prajavoice దినపత్రికలో కానీ లేదా prajavoice ఛానల్లో ఎవరైనా పని చేయాలనుకున్నా కూడా రిపోర్టర్గా మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి స్టాఫర్గా పని చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి మీరు సంప్రదించండి. దయచేసి వీడియోకు వెళ్ళే కంటే ముందు prajavoice ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కాంగ్రెస్ పాలనలో విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమా అని చెప్పి చెప్తా ఉన్నారు. ఫుడ్ కాన్ ఫుడ్ కాంట్రాక్టర్ను సస్పెండ్ చేయాలి, స్వేరోస్ నాయకుల డిమాండ్. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఉయ్యాలవాడ మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో నూట యాభై మందికి పైగా విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయ్యిందని విద్యార్థులను పరామర్శించిన నాగర్ కర్నూలు జిల్లా స్వేరోస్ నాయకులు అనంతరం విద్యార్థులను వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని తెలుసుకున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక నాగర్ కర్నూలులో ఫుడ్ పాయిజన్ అయిందంట. గివి ప్రభుత్వాలు మారినా నా గురుకులాల పాఠశాల విద్యార్థుల అవస్థలు ఇట్లా పడాలి. ఫుడ్ పాయిజన్లు, టైంకి ఫుడ్ అందకపోవడం, ఆ ఫుడ్ని సరిగ్గా ఉండకపోవడం, పాడైపోయిన పదార్థాలతోటి ఫుడ్ వండడం, వీటితోటి వీళ్ళు ఆసుపత్రి పాలవ్వడం, కడుపు నొప్పిలు ఇవ్వడం. మరి ఇంకా పేద ప్రజలకు ఎప్పుడు మంచి రోజులు వస్తాయంటే ప్రభుత్వాలు మారినా మంచి రోజులు రావా? పదేళ్ళు బీఆర్ఎస్ పాలనలో మంచి రోజులు రాలేవు, ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో కూడా మంచి రోజులు రావా? ఏందండి, కనీసం విద్యా వ్యవస్థ వైద్య వ్యవస్థని సరిగ్గా చేసుకున్నప్పుడు ఇంకెందుకు ప్రభుత్వాలు దిగిపోవాలి కదా. ఇంతమంది విద్యార్థులు అవస్థలు పడుతూ ఉంటే చూస్తూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి జిల్లా వైద్య విద్యాశాఖ అధికారులు కూడా నిర్లక్ష్యం వహిస్తూ ఉంటారు. పోయి తనిఖీలు చేయాలి, ఎందుకైంది ఎంక్వైరీ చేయాలి, సస్పెండ్ చేయాలి, ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలి, వార్డన్లను సస్పెండ్ చేయాలి. మొన్న వార్డన్ లేకపోవడంతో చికెను పొద్దుగల తెచ్చిన చికెన్ అట్లనే పెట్టి రాత్రి వండిరట, పిల్లలందరికీ కడుపు నొప్పి, ఫుడ్ పాయిజన్, వామిటింగ్స్. తింతనన్నా సిగ్గని ఉండాలి కనీసం.